యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లేచారు కదూ, ప్రార్థించి దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ప్రతిదినం లేవగానే దేవుణ్ణి కలుసుకోవడం మనకెంతో ఆశీర్వాదకరం, ఎంతో దీవెనకరం కదా. మరి ఆయన కృప నిత్యం మనల్ని నడిపిస్తుంది కదండి. మరి ఎంతమందికి లేని గొప్ప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఎల్లవేళ దేవుని స్తుతించే వారంగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రతి దినం దేవుని యొక్క కృపావాక్యం ద్వారా మనం బలపరచబడుతున్నాం. ఈ దినం కూడా దేవుడు చక్కటి వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట ప్రభు అంటున్నారు. చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చారు. మన జీవితంలో మనకందరూ కూడా తోడుగా ఉంటారని మనం అనుకుంటూ ఉంటాం. చాలామంది చెప్తారు, నీకే ఆపదున్నా నేనున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ఏ సమయంలో ఫోన్ చేసినా నీ దగ్గరకు వస్తాను, నీకు తోడుగా ఉంటాను, నీకు అండగా నిలబడతాను, నువ్వు భయపడొద్దు అని మరి చాలామంది మన జీవితాల్లో చెప్తూ ఉంటారు కదా. కానీ మన కష్టాలు ఎదురైనప్పుడు, కన్నీటి పరిస్థితులు ఎదురైనప్పుడు, ఆర్థిక పోరాటాలు ఉన్నప్పుడు, అనారోగ్య పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మనకి ఎవ్వరు తోడు ఉండరు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో కూడా అన్నీ నష్టపోయి ఉన్నారు. కానీ అందరూ మీతో ఉంటానన్నవారు ఈరోజు ఎవ్వరు లేరు కదా, ఎవ్వరు తోడులేరు. పర్వతం లాంటి వారు, గొప్ప గొప్ప ఉద్యోగస్తులు ఉన్నారు, మీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు. కానీ వారు ఉన్నారని నువ్వు అనుకున్నావు, కానీ ఈరోజు నీ సమస్యలు ఎవ్వరు నిలబడలేరు, ఎవరు తోడులేరు. అవునండి, మనుషులు మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో, మన ఇరుకుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఎవ్వరు మనకు తోడుగా ఉండరు. అందరూ ఉన్నా అందరూ మనల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు.
ఒకవేళ నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, ఎవ్వరు తోడుండరు నాన్న. కానీ యేసయ్య అంటున్నారు, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప మాట తెలుసా? పర్వతాలు తొలగిపోయినా, పర్వతాలు కూడా కొన్ని కొన్ని సమయాల్లో తొలగిపోతాయంట, మెట్టలు తత్తరిల్లుతాయి, కానీ నా కృప నిన్ను విడిచిపోదు. ఆయన గ్రేస్ అండి, ఆయన కృప అండి, నిన్ను విడిచిపోదని ప్రభు అంటున్నారు. కృప ఎవరు? యేసయ్యే. ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనకు అండగా నిలబడతాడు. నీ కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, వ్యాధుల్లో, నీ యొక్క ప్రతి సమస్యలో ఎల్ల వేళలా తోడుండేవాడు నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడే. ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపోను అంటున్నాడు, నీకు తోడుగా ఉంటానంటున్నాడు. నీకు ఎవ్వరు లేరని నువ్వు భయపడొద్దు, నీకు అండగా నేనున్నాను, నా కృప నీకు తోడుగా ఉంచుతాను, నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కష్టాల్లో సమస్యల్లో ఎవరు లేరని బాధపడుతున్నావు కదా, నీతోనే నీ ప్రభు మాట్లాడుతున్నారు. నా కృప అందరూ విడిచిన నా కృప నిన్ను విడిచిపోదు, నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు మరి నీకు మాట ఇస్తున్నాడు. ఈ యొక్క మాటను బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఆయన నీకు తోడుగా ఉండబోతున్నాడు, ఆయన కృప నీకు తోడుగా ఉండబోతుంది. ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యా, thank you Jesus అని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు. ఎంతో శ్రేష్టమైన వాగ్దానం మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగోనైనా పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోతున్న వాగ్దానం ఇచ్చావు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అవునయ్యా, మా కష్టాల్లో, శ్రమల్లో, అయ్యా నా తండ్రి ఇబ్బందుల్లో తోడుగా ఉంటానని మాట ఇచ్చిన వారు, పర్వతాలు లాంటి వారు, మెట్టలు లాంటి వారు, వారు తొలగిపోయి ఉన్నారు. కానీ ప్రభా, కానీ నీ కృప మమ్మల్ని ఎప్పుడూ విడిచిపోదయ్యా. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరి జీవితాలు మాకెవరు మాకెవరు తోడలేరని వారు బాధతో దిగులుతో ఉన్నారు. వారందరికీ నా కృప తోడుగా ఉంచుతాను, నీ కృపను వారికి తోడుగా ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రం. వారి యొక్క ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కపరచండి, అప్పులు కాడి విరగొట్టండి, అనారోగ్య పరిస్థితుల్లో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి అయ్యా. ప్రతి వ్యాధి నుంచి విడుదలవ్వండి, గర్భాలు తెరవండి అయ్యా, జీవితాలు చెదిరిపోయిన కుటుంబాలు కట్టండి ప్రభా. యేసయ్యా, నీ కృప ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచండి. చదువుకున్న బిడ్డల చదువుల్లో తోడుగా ఉండండి అయ్యా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నూతన బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించండి నాయన. దినమంతా నీ ప్రజెన్స్ తోడుగా ఉంచి నడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.